హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Sunitharam. నేను మీ సునీత. ఇప్పుడు మనకి తొందరలో దసరా పండుగ రాబోతుంది కదా! అప్పుడు మనం చాలా వరకు పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం. మన తెలంగాణ పండగలంటేనే పిండి వంటలండి. ఏ పండుగ అయినా పిండి వంటతోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి. సో మీరు కూడా మీ ఇంట్లో ఎలాంటి కష్టం లేకుండా, ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కరమే ఒక్కరే చేసుకోవచ్చు. కొన్ని పిండి వంటలు చూపిస్తాను. ఒకటి చెక్కలు, ఇంకొకటి జంతికలండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఈజీ ప్రాసెస్. ఎంత బాగుంటాయంటే చాలా బాగున్నాయి. నేను చేసి తిని ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఒకసారి ఫ్లాప్ అయినాయి తెలుసా అండి నావి జంతికలు, ఘోరంగా అయిపోయినాయి. బట్ ఈసారి అట్లా కాదు. సో ఈసారి నేను వాడేది బియ్య పిండి అనమాట. బియ్యం కడిగి ఎండబోసి గిర్నికి పట్టించిన పిండి. సో టూ కప్స్ పిండి తీసుకున్నాను నేను. దీంట్లో కొంచెం వాము, సాల్టు, మనకి శనగపప్పు, పెసరపప్పు ఇవి నానబెట్టుకోవాలండి ఒక టూ అవర్స్ ముందు. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కారం, కావాలంటే పల్లీలు వేసుకోవచ్చు, ధనియాలు వేసుకోవచ్చు, కొన్ని పచ్చిమిర్చి సన్నగా తరిగి.
యూనిటరీ మొత్తం కాదు. Most of five eggs start
సో మా పిల్లలు ఏవైతే తింటారో అవే వేసుకుంటాను. మీ ఇష్టం, ఇంకొంచెం పల్లీలు, ధనియాలు ఇవి కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటాయి. అట్లాగే పిండిని మొత్తం అవన్నీ వేసి కలిపిన తర్వాత గోరువెచ్చని ఆయిల్ లేదా నెయ్యి లేదా మనకి అది ఉంటుంది కదా, పన్నీర పన్నీర్ అంటారా, <laughs> అది కూడా వేసుకోవచ్చండి. సో ఇది పన్నీర్ కాదండి, సారీ, ఏమంటారు దాన్ని, బటర్ బటర్ సారీ బటర్ కూడా వేసుకోవచ్చు. నూనె, నెయ్యి లేదా బటర్. నేనైతే ఆయిల్ వాడుతున్నాను. కొంచెం మనం ఎంత పిండి తీసుకుంటామో దానికి సరిపడా ఆయిల్ వేసేసి మంచిగా కలిపి తర్వాత గోరువెచ్చని వాటర్తో కలుపుకోవాలి. మనం ఇట్లా పట్టితే ఆయిల్ వేసినాక ఇట్లా ముద్ద చేసి అది ముద్దలాగా అయిపోవాలన్నమాట. అప్పుడు క్రిస్పీగా వస్తుంది మనకి, ఏది చేసినా క్రిస్పీనెస్ వస్తుంది అనమాట ఆయిల్ వేయడం వల్ల. సో గోరువెచ్చగా వాటర్, మరీ హాట్ ఉండొద్దు, మరీ చల్లగా ఉండొద్దండి. గోరువెచ్చగా వాటర్తో కలుపుకోవాలి మంచిగా పిండిని. మరీ మెత్తగా ఉండొద్దు, మరీ ప గట్టిగా ఉండొద్దు. మన చపాతీ పిండిలాగా దానికంటే కొంచెం గట్టిగా ఉండాలంతే. మంచి సాఫ్ట్గా కలుపుకొని దీంట్లో లాస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఆయిల్తో కూడా మంచిగా కలిపి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలండి. One hour half an hour. దీని మీద తడిగుడ్డ కప్పండి. ఎందుకు అంటే మనం నార్మల్గా అట్లనే ఉంచేస్తే పిండి అనేది డ్రై అయిపోతుంది. తడి క్లాత్ ఏదైనా ఉంటే అది కప్పేస్తే బెటర్ అనమాట, మంచిగా నానుతుంది. ఇంకా చెక్కలకైతే పిండి కలిపి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు జంతికలు జంతికలు కూడా సేమ్ ఆ బౌల్తో టూ బౌల్స్ జంతికలు బియ్య పిండి వేసుకున్నాను. దీంట్లో ధనియా సారీ వాము, కారం, మెయిన్ వచ్చి పుట్నాల పౌడర్ వేసుకోవాలి. పుట్నాల పౌడర్ వల్ల జంతికలు అనేది సూపర్ టేస్ట్ వస్తాయండి. ఇలాంటి పిండి ఇంకా ఇలాంటి పప్పులు అవసరమే లేదనమాట. ఓన్లీ బియ్య పిండితోనే ఇవి రెండు చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఒక్క పిండితో రెండు మూడు ఐటమ్ రెండు ఐటమ్స్ అనమాట. సో నువ్వులు వేసుకోండి. నేను నువ్వులు నా దగ్గర లేవు అవైలబుల్లో కాబట్టి నువ్వులు వేసుకోలేదు. సో సాల్ట్ వేసేసుకొని సేమ్ అనమాట. గోరువెచ్చని ఆయిల్ లేదా నెయ్యి వేసుకోవచ్చు. నేను ఆయిల్ మాత్రమే వాడుతున్నాను.
నెయ్యి ఆయిల్ అనేది కొంచెం క్వాంటిటీ ఎక్కువనే వేసుకోండి. ఎందుకంటే మనం కలిపినప్పుడు ముద్దలాగా అవ్వాలి. అప్పుడే పర్ఫెక్ట్‌గా మనకు ఆయిల్ సరిపోయినట్టనమాట. సో, ఇప్పుడే పిండిలోనే మనకు టేస్ట్ ఉప్పు ఆహ్, చూస్తే మనకు తెలుస్తుంది సరిపోయిందా లేదా అనేది. చూడండి నేను ఇట్లా పిండి ఆహ్, ఇట్లా అంటే ముద్దొచ్చేస్తుంది గదా! ఆ వరకి మనం ఆయిల్ వేసేసుకొని ఇది కూడా సేమ్ గోరువెచ్చని వా వాటర్‌తోనే మంచిగా కలుపుకోవాలనమాట. మనం మంచిగా పిండి ఎంత బాగా కలిపితే మనకి ఆహ్, జంతికలనేవి అంత బాగా వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేయండి. మన బియ్య పిండిలో పుట్నాల పౌడర్ యాడ్ చేయండి. మనం గిర్నీకేసేటప్పుడు కాదండి, మనం కలుపుకునేటప్పుడే మనమే మిక్సీలో పౌడర్‌ని ఏసేసి ఈ పిండితో పాటు కలిపేసి సరిపోతుంది. ఇప్పుడు నేను రెండు కప్స్‌కి అయితే చిన్న బౌల్‌తో ఒక బౌల్‌లో పుట్నాల పౌడర్ తీసుకున్నాను అంతే. ఒక బౌల్ పుట్నాలు తీసుకొని పౌడర్ చేసుకొని వేసుకున్నాననమాట. చూడండి హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా నానింది. ఇప్పుడు ఫస్ట్ నేను ఆహ్, కార అది చెక్కలు చేస్తాననమాట. పప్పు చెక్కలు. తర్వాత నేను జంతికలు చేస్తాను. ఫస్ట్ ఇవి చేసేస్తాను. సో, పిండి కలిపాం కదా! కొంచెం కొంచెం పిండి తీసేసుకొని మనకు సరిపడా పిండి తీసుకొని మళ్ళీ దాన్ని అట్లాగే మూసేయండి. ఎందుకంటే గాలి తగిలి డ్రై అయిపోతుంది. అట్లాగే మూసేస్తే భలే ఉంటుంది పిండి. సో, కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న బాల్స్ అండి. నేను చిన్న చిన్న చెక్కలు చేస్తున్నాను. పెద్ద పెద్దవి ఎందుకంటే రిస్కీ, అవి చేయడము, తినడం అంతా కష్టమే. చిన్న చిన్నవైతే పిల్లలు కూడా భలే ఇష్టంగా క్యూట్‌గా ఉంటాయి కాబట్టి మంచిగా తినడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో, ఈ సైజ్ బాల్స్ అయితే తీసుకున్నాను నేను. ఆహ్, ఇంకొంచెం చిన్నది తీసుకోవచ్చు, ఇంకొంచెం పెద్దది తీసుకోవచ్చు పర్లేదు. మరీ పెద్దదైతే పెద్దగా అయిపోతాయండి. ఈ సైజ్ అయితే మంచిగా సరిపోతాయన్నమాట. ఇంకా చిన్నగా తీసుకున్నా పర్లేదు. చిన్న చిన్న రౌండ్ షేప్‌లో వస్తుంటాయి కాబట్టి. ఫస్ట్ మనకు కావాల్సినన్ని బాల్స్ అయితే నేను ఒక రెండు ఆయిల్ సరిపోయేటట్టు వేసుకుంటాను. మరీ ఎక్కువ తీసేస్తే కొంచెం డ్రై అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. నేనైతే ఇన్ని బాల్స్ అయితే తీసేసుకొని ఇవన్నీ మంచిగా రౌండ్ షేప్‌లో చేసేసుకొని పెట్టేసుకున్నాననమాట. ఇప్పుడు మనము వీటిని ఒక పీట పెట్టేసుకొని ఆయిల్ పాలిథీన్ ఆయిల్ కవర్ ఉంటుంది కదండీ! ఆయిల్ ప్యాకెటు, దాన్ని ఇట్లా చించుకోండి. లేదా అరిటాకు ఉన్నా బానే ఉంటుంది. బట్ ఆయిల్ అయితే బెస్ట్ కవర్ అయితే. సో, ఆయి ఆయిల్ కవర్ మీద ఈ చిన్న చిన్న బాల్స్ తీసుకొని మనం హ్యాండ్‌తోనే అండి చూడండి నేను ఫింగర్స్‌తోని మాత్రమే ఇట్లా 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 ఒత్తేస్తున్నాననమాట. చిన్న చిన్నగా ఈజీగా అయిపోతుంది. తొందరగా అయిపోతుంది. ఎవరి హెల్పే అవసరం లేదండి. నేను ఒక్కదాన్నే చేశానంటే నమ్మండి. ఫస్ట్ టైం నేను ఎవ్వరి హెల్ప్ లేకుండా, ఎవరిని అడగకుండా నాకు నేనే చేసుకున్నాననమాట. నిజంగా ఒకరిని అడిగి ఊకే డౌట్‌లతో చేస్తే ఏందంటే ఉన్నది కూడా ఫ్లాప్ అయిపోతుంది. అందుకని నేను ఎవరి హెల్ప్ తీసుకోకుండా నేనే చేసుకున్నాను. నిజంగా సూపర్‌గా సక్సెస్ అయినాయండి చెప్పాలంటే. ఫస్ట్ టైం నా లైఫ్‌లో నేను ఒక్కదాన్నే ఎవరి హెల్ప్ లేకుండా చేసుకున్నాననమాట. ఉప్పు, కారం పర్ఫెక్ట్ సరిపోయినాయి. షేప్స్ కూడా మంచిగా పోయినాయి. మంచి కలర్‌లో వచ్చినాయి. అట్లాగే మంచిగా క్రిస్పీగా భలే వచ్చినాయి. టేస్ట్ వైస్ అంతా బాగున్నాయన్నమాట. చిన్న మిస్టేక్ కూడా లేదు. ఈసారి చిన్న మిస్టేక్ కూడా లేదు. నేను చేసిన దానికి ఫుల్ సాటిస్ఫై అండి. సో, మీ ఇంట్లో వాళ్ళకి కూడా మీరు ఇట్లా చేసి పెట్టండి. పిల్లలకి, పెద్దలకి ఇష్టంగా తింటారనమాట. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. పెద్ద సైజ్ కాకుండా ఇట్లా చిన్న చిన్న సైజులో చేస్తే ఇంకా బాగుంటున్నాయి. క్రిస్పీగా భలే ఉంటున్నాయన్నమాట. సో, నేనైతే ఒకే కవర్ మీద సిక్స్ ఒత్తేసాను చూడండి.
ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. అంటే ఊకే దాని మీద దీని మీద ఒత్తి దాంట్లో వేసి దీంట్లో వేసి మనం బెడ్షీట్ మీద వేయకంటే ఒకేసారి ఐదు ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకోవడం. ఇది కాలేలోపు మళ్ళీ వేసుకోవడం అంతే అనమాట. సో మనం ఆయిల్లో వేసేటప్పుడు ఒకటి వేసినాక అది పొంగి పైకి వస్తుంది కదా, అప్పుడు ఇంకొకటి వదలాలన్నమాట. లేదంటే అన్నీ అతుక్కొని పైకి రావడానికి కష్టమైపోతుంది. కాబట్టి ఒకటి పైకి వచ్చిన తర్వాతనే ఇంకొకటి, ఒకటి పైకి వచ్చిన తర్వాతనే ఇంకొకటి అట్లా వదిలేస్తేనే మంచిగా కాలుతాయండి. డిస్టర్బెన్స్ లేకుండా వాటికి వాటికి మంచిగా కాలే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఒకటి పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వదలాలి ఆయిల్లో. ఇవి మరీ హై వద్దు, మరీ లో వద్దు, కొంచెం ఒక ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఇవి కాలే కాలడానికి సరిపోయేంత ఫ్లేమ్ ఉంచుకుంటూ చూసుకుంటూ కలుపుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. మరీ మాడినా బాగోదు, మరీ పచ్చిగున్నా బాగోదు అనమాట. మంచి కలర్లోకి గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టు కాల్చుకోవాలి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే. ఎంత బాగున్నాయో టేస్ట్ నిజంగా చెప్పాలంటే. చూడండి ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. ఇంకొకటి మనం ఎట్లా కాలాయి అనేది ఎట్లా తెలుస్తుందంటే ఆయిల్ బుడగలు పైకి రావడం అనేది ఆగిపోయిన తర్వాత మనం తీసేయొచ్చండి. ఆయిల్ ఇట్లా పైకి బుడగల్లాగా వస్తుంటే ఇంకా కాలలేదని అర్థం అనమాట. అట్లా తీయకండి, మెత్తగా అయిపోతుంది. కాబట్టి మంచిగా కాలిన తర్వాత ఆయిల్ మొత్తం పైన బబుల్స్ రావడం ఆగిపోయిన తర్వాతనే ఆయిల్లో నుంచి తీసేయండి. అంతవరకు తీయకుండా కొంచెం చూసుకుంటూ కాల్చుకుంటూ ఉండండి. ఇంకోసారి రెండో వాయ కూడా వేసుకుంటున్నాను. అంతే అండి. ఇటు కాలేలోపు ఇటు అయిపోతున్నాయి. నేను ఒత్తేస్తున్నాను. ఇటు కాలేలోపు ఒకటే పేపర్ మీద ఆరు ఒత్తేస్తున్నాను అనమాట, ఆరేడు. సో చిన్న సైజు కాబట్టి ఆరేడు పడుతున్నాయి మంచిగా, మంచిగా కాలుతున్నాయి కూడా, మంచిగా సెట్ అయిపోయినాయి అండి. చిన్న కడాయి పెట్టుకున్నాను. ఇంకొకటి కారపు చెక్కలు ఆయిల్ చాలా తక్కువ పీల్చుకుంటుంది అనమాట. ఆయిల్ అస్సలు పీల్చుకోలేదు. నేను కేజీలో లీటర్లో కొంచెం తక్కువ వేసాను అనమాట. అయినా అట్లానే ఉంది, బట్ జంతికలు ఎక్కువ పీల్చుకున్నాయి. చూసారా, ఒక్కదాన్నే ఇన్ని ఇన్ని చే కారపు చెక్కలు అయితే చేసుకున్నాయి. చిన్న చిన్న క్యూట్గా భలే వచ్చాయండి. సో అది చేసేసానా. ఇంకా నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత జంతికలు, జంతికలు కూడా పిండి కలిపి పెట్టుకున్నాం కదండి. ఆ పిండిని ఈ మనకి జంతికల పావు ఉంటుంది కదా, నాకు నా దగ్గర అయితే లేదు, బట్ అక్క దగ్గర ఉంటుంది. ఇట్లా రౌండ్ తిప్పాలి, చాలా ఈజీ అనమాట ఇదైతే. మనకి ఒత్తేదానికంటే ఇట్లాంటి చాలా బెస్ట్ అండి పావు అనేది. సో ఇది కూడా సేమ్ అండి. ఈ కవర్ మీద ఆయిల్ కవర్ మీదనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను ఆ సిక్స్ ఒత్తుకుంటున్నాను. సిక్స్ జంతికల్ని చేసుకుంటున్నాను అనమాట చిన్న చిన్న సైజులోనే. ఆ ఆయిల్లో చేసి ఆడ కష్టపడి దాని మీద దీని మీద వేసుకుంటే ఒకటే సారి మనం నాలుగైదు ఒత్తుకొని టక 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 వేసేయచ్చు అనమాట. అటు కాలేలోపు మళ్ళీ పేపర్ మీద రెడీ చేసుకొని వేసేసామనుకోండి, టక్క టక అయిపోతుంది. నేను అసలుకి చేసిన ఫీలింగే లేదు. ఈసారి ఒక్కదాన్నే ఇన్ని జంతికలు ప్లస్ చెక్కలు రెండు చేసేసానంటే నేనే గ్రేట్ అనుకుంటున్నాను. ఎప్పుడు ఒక ఇద్దరు హెల్ప్ తీసుకొని చేస్తుంటానమాట. ఈసారి అట్లా కాకుండా నేనే చేశాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయి అనేది. సో ఇప్పుడు అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఆయిల్లో వేసేయడమే. ఇది కూడా కొంచెం మంచిగా కాలాలండి. కాల్చడం కూడా కొంచెం కరెక్ట్ షేప్ అంటే కరెక్ట్ కాలాలన్నమాట. లేదంటే కొంచెం పచ్చిగా తీసేసామనుకోండి టేస్ట్ అంటే మెత్త మెత్తగా అయిపోతుంది. మరీ ఎక్కువ కాల్చేసినా మాడిన ఫ్లేవర్ అంటే మాడినట్టు అయిపోతుంది అనమాట, ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. మీడియం చూసుకుంటూ ఆయిల్ బబుల్ పైకి రావడం ఆగిపోయిన తర్వాత తీసేయాలంతే. కానీ ఎంత బాగా వచ్చాయండి నిజం చెప్పాలంటే చాలా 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 టేస్టీగా ఉన్నాయన్నమాట. క్రిస్పీగా గుల్లలు గుల్లలుగా అంటారు కదా! అట్లా వచ్చాయన్నమాట. ఫస్ట్ టైం నేను కూడా చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం నాకు నేనే ఎవరి హెల్ప్ లేకుండా చేసుకున్నాననమాట. సో, మీరు కూడా ఈ దసరా పండక్కి ఎవరి హెల్ప్ లేకుండా మీరే చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్‌కి పెట్టండి. మీ మమ్మీలకి పెట్టండి. చాలా ఆహ్, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా! సో, అమ్మ వాళ్ళు ఇక్కడ లే ఉండే వాళ్ళైతే చేసి పెట్టండి. లేని వాళ్ళైతే పిల్లలు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్‌కి పెట్టండి. అంటే ఆహ్, ఇంట్లో మన అమ్ హ్మ్, ఏమంటారు అమ్మ నా అమ్మలైతే ఇంట్లో మన దగ్గర ఉండరు కదా! ఊర్లలో ఉంటారు. సో, లేదు మమ్మీ వాళ్ళతో కలిసి ఉన్న వాళ్ళైతే పెడి చేసి పెడితే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. దూరం ఉన్న వాళ్ళైతే మన పిల్లలకో, మన హస్బెండ్‌లకు పెడితే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారనమాట. ఇష్టంగా తింటారు. ఇంకా ఈ మధ్య ఎట్లా పిల్లలకి స్నాక్స్ లేదు. ఊకే బయట నుంచి అవి ఇవి తీసుకొస్తున్నాం కాబట్టి ఈరోజు చేద్దామని ఫిక్స్ అయిపోయినాను. అట్లాగే ఇది ఎట్లా దసరా వస్తుంది కదా! మీకు కూడా యూజ్ అవుతుందని video కూడా షేర్ చేస్తున్నాననమాట. సో, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఎట్లా అనిపించినాయి అనేది. మాకైతే సూపర్‌గా నచ్చాయండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. చాలా చాలా టేస్టీ అండ్ సూపర్‌గా ఉండే. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. సో, ఇదంతా అయిపోయింది. మొత్తం చేసేసాను. జంతికలు అయిపోయాయి, కారపూసలు అయిపోయాయి, కారపప్పాలు అయిపోయాయన్నమాట. ఇప్పుడు ఒక చిట్కా అండి. మనం చేసే వాళ్ళదే దిష్టి తగులుతుంది. చాలా వరకి మనం ఏదైనా ఫుడ్ పిండి వంటలు చేస్తే పడదనమాట. డైజెషన్ ప్రాబ్లమ్ లేదా కొంచెం అటు ఇటు అవుతుంది కాబట్టి. సో, చేసిన వాళ్ళదే దిష్టి తగులుతుంది అనే ఫీలింగ్ నేనైతే అనుకుంటాను కాబట్టి నేనైతే ఉప్పుతో తిప్పేసిన తర్వాతనే టేస్ట్ చూస్తానండి. అంతవరకు చూడను. నాకు అసలే పడదు పిండి వంటలు అంత పెద్దగా. సో, ఏడు సార్లు తిప్పి పొయ్యి మీద వేస్తాననమాట. పొయ్యి మీద మా యా- నార్మల్‌గా ఉప్పు వేస్తేనే చిట్ట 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 అంటుంది. బట్ చిట్ట చిట్టనే అనలేదనమాట. అట్లనే ఉండింది. కొంచెం ఉప్పు అక్కడ, కొంచెం ఉప్పు నీళ్ళలో. నీళ్ళలో వేస్తే ఏంటంటే ఉప్పు ఎట్లా కరిగిపోతుందో మనకు డైజెషన్ కూడా అంత ఈజీగా అవుతుందంటారు. సో, అట్లా కొంచెం అక్కడ, కొంచెం అక్కడ వేసి దిష్టి తీసిన తర్వాత టేస్ట్ చూస్తే సూపర్‌గా ఉన్నాయండి. నిజం చెప్పాలంటే చాలా చాలా బాగున్నాయి. నేను నిజమే చెప్తాను. ఒకసారి బాగాలేనప్పుడు బాలేదు, పాడైపోయాయి, మిస్టేక్ చేయకండి అని చెప్పిన అప్పుడు పప్పు ఎక్కువ వేసేసాను అనమాట. మినపప్పు, శనగపప్పు అవంతా. ఈసారి ఎలాంటి పప్పులు లేకుండా ఓన్లీ బియ్య పిండితోనే చేశాననమాట. చాలా టేస్ట్ అండ్ సూపర్‌గా వచ్చింది. సో, ఈ దసరా కూడా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుంది. ఓన్లీ బియ్య పిండి వాడండి. చక్కగా మనకు జంతికలకైతే కొంచెం పుట్నాల పౌడర్ వేసుకోండి. ఇంకా జంతికలైతే కారపు చెక్కల కంటే జంతికలు సూపర్ అండి. హండ్రెడ్‌కి టూ హండ్రెడ్ మార్క్స్ ఇవ్వచ్చు కదా యశు, అంత సూపర్గా ఉన్నాయన్నమాట. సో, ఇది ఈరోజు video. నా మీ అందరికీ video అయితే నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటున్నాను. మీరైతే like, share and subscribe. Thank you.